జై కేఎన్ఆర్, జై కేఎన్ఆర్. వర్ధిల్లాలి కందుల గారి నాయకత్వం, వర్ధిల్లాలి కందుల గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. మార్కాపురం శాసనసభ్యుడిగా మా అన్న కందుల నారాయణ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా మేము పొదిల్లో బాణాసంచా కాల్చి వేడుకలు జరపడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అతని శపథం ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు 2.5 సంవత్సరాల క్రితము శపథం చేసి అంచెల నుంచి బయటికి వెళ్ళి ఈ రోజు మళ్ళీ ఎమ్మెల్యేగా మళ్ళీ ముఖ్యమంత్రిగా అడుగుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ రోజు నిజం గెలిచింది, ప్రజాస్వామ్యం నిలిచింది. రాష్ట్రంలో వైసీపీ చేసిన దాడులు మనం అందరం గమనించాలా. ఇప్పటికైనా మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి చెప్తుంది ఒకటే, మా పనులు మాకు చేయకుండా మీరు ఈయన అడ్డుపడితే మేము చేయాల్సిన పని మేము చేస్తుంది. ఇప్పటికే మా నాయకుడు ఎంతో మమ్మల్ని నచ్చ చెబుతా లాక్కొని వస్తా ఉన్నాడు. దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పేది ఒకటే, మీరు గిన అతి పనులు గిన చేయడం చేస్తే మేము మాత్రం మా నాయకుడు ఒక ఆర్డర్తో మీ అందరి శపథం చేస్తామని చెప్పి ఈ విధంగా కోరుతున్నాం. ఇంకా తెలుగుదేశం పార్టీ కుల మతాలందరినీ కలుపుకొని అందరికీ మంచి చేస్తుందని చెప్పి ఈ రకంగా కోరుకున్నాను.